ఈరోజు చాలా అందమైన మొక్క, దీని గురించి తెలుసుకుందాం. Hydrangea దీని పేరు. దీని పిప్పొడి దీనిలో ఉన్న ఇది తీసుకోవటానికి ఎక్కువ తేనెటీగల్ని ఆకర్షిస్తుంది ఈ మొక్క. ఎక్కువ చూడండి, మీకు ఎక్కడ చూసినా తేనెటీగలు బాగా కనపడతా ఉంటాయి అన్నమాట. పాలినేషన్ ఈ మొక్క లాంటిది ఒకటి ఉంటే పాలినేషన్కి అసలు ఇబ్బందే ఉండదు. అదిగోండి చూసారా ఎలా తేనెటీగలు ఎలా వస్తాయో. అలా రోజంతా తిరుగుతూనే ఉంటాయి. ఈ దగ్గరలో ఎక్కడో ఉండి ఉంటుంది, వెళ్తూ ఉంటాయి, తీసుకొస్తూ ఉంటాయి. నేను ఆ రోజంతా దాన్ని చూస్తూనే ఉన్నా మొక్కని. యుఎస్లో నేను తీసిన వీడియో అనమాట. చూడండి ఎలా తిరుగుతున్నాయో. దీనిలో చాలా కలర్స్ ఉంటాయి. చాలా అంటే చాలా ఎక్కువ కాదు, నాలుగు కలర్స్ ఉంటాయి. Blue, pink, white and green. ఇది అసలు మనం ఒక రకమైన మొక్కని పింక్ని వేస్తే బ్లూగా మారుతుంది, బ్లూ వచ్చి పింక్గా మారుతుంది. అది కూడా నేను చూపిస్తాను. ఇదైతే వైట్ చూసారా, ముద్దలు ముద్దలుగా అసలు ఎంత బాగుందంటే, ఇది ఒక్కసారి వేస్తే మాత్రం మళ్ళీ ఆ మొక్క ఈ వింటర్ అయిపోగానే మళ్ళీ వస్తుందండి. సమ్మర్లో పోస్తాయి, మళ్ళీ ఆ వింటర్లో మామూలుగా చెట్టు అంతా నల్లగా మాడిపోయినట్టు అయిపోయి ఆకులు రాలిపోతాయి. మళ్ళీ సీజన్ రాగానే మళ్ళీ అటంతటికవే ఆకులు చిగురించి చక్కగా వస్తూ ఉంటుంది అనమాట. ఇది ఎండాకాలం ఎండ బాగా ఇష్టపడుతుంది, కాకపోతే వాతావరణంలో తేమ కూడా ఉండాలన్నమాట. నేను అక్కడి నుంచి ఒక చిన్న ఇది తీసుకొచ్చి వేసాను, కానీ అక్కడ బాగానే బతికింది. ఇక్కడ కూడా కొన్ని రోజులు బతికి చచ్చిపోయింది. మళ్ళీ మా బాబు ఇక్కడ కడియం నర్సరీ నుంచి తెచ్చేసాడు. చక్కగా బతికి బాగుంది అనుకునే స్టేజ్లో ఒక్కరోజు ఎండాకాలంలో బయటికి వెళ్ళినప్పుడు ఒక్కరోజు నీళ్లు పోయకపోతే చచ్చిపోయింది. నీళ్ళు ఎక్కువైనా చచ్చిపోద్దండి, తక్కువైనా చచ్చిపోతాయి ఇవి. అక్కడ చాలా బాగా పూస్తాయి. ఇక్కడ చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. బ్లూ కలర్, బ్లూ కలర్ వల్ల ఒకే చెట్టుకి ఇన్ని రకాల పూలు ఉన్నాయి. పింక్ అయిపోతుంది అనమాట. అంటే మీ సాయిల్లో అక్కడ ఆ వేరు దగ్గర ఎసిడిక్ నేచర్ ఉన్న సాయిల్ పీహెచ్ శాతం ఎక్కువ ఉంటే ఇలా కలర్ మారిపోతూ ఉంటుంది. ఏ మొక్కకి మనం ఇలా చూడం, ఇది మాత్రం భలే కలర్స్ మారుతూ ఉంటుంది. అందుకే దీన్ని డ్రామా క్వీన్ అని ముద్దు పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. చూసారా, ఏదో పెయింటింగ్ సీనరీ లాగా ఉంది.